VAASTHAVALU live టీవీకి స్వాగతం. నేను సుమలత. షాద్ నగర నియోజకవర్గం కొందుర్గు మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో భారీ విజయోత్సవం నిర్వహించడం జరిగింది. మంద కృష్ణ మాదిగ సుదీర్ఘకాలం మడమ తిప్పకుండా రాజీలేని పోరాటం చేయడం వలన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందిందని ఎమ్మార్పీఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పెంటనోళ్ళ నరసింహ మాదిగ అన్నారు. కొందుర్గు ఎస్సీ కమిటీ హాల్ నుండి ప్రారంభమై అంబేద్కర్ విగ్రహం వరకు ఎస్సీ వర్గీకరణ ఆమోదం పొందడాన్ని స్వాగతిస్తూ ఎమ్మార్పీఎస్ ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు నిర్వహించడం జరిగింది. అలాగే మాదిగ అమరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాణసంచా కాల్చి కార్యకర్తలు ఆనంద ఉత్సాహాలతో దండోరా డప్పుల దరువులతో ఆటపాటలతో ఉత్సాహంగా ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో అన్నగల్ల ఆనంద్ మాదిగ, ఎమ్మార్పీఎస్ కొందుర్గు మండల అధ్యక్షుడు దుర్గని శ్రీను మాదిగ, సుదర్శన్, అశోక్, రమేష్, యాదగిరి, శ్రీనివాస్, ఉదయ్, రాజు, నాగరాజ్, నాగేష్, మల్లేష్, కృష్ణ, సిద్ధు, బాలరాజ్, ఆకాష్, ప్రశాంత్, శ్రీనివాస్, యాదగిరి, గణేష్, నరసింహులు, ప్రవీణ్, కృష్ణదేవ తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి వాళ్ళ కలలుగన్న ఏదైతే ఎస్సీ వర్గీకరణ కృష్ణమాదిగ గారి సారథ్యంలో నిరంతరం పనిచేసినటువంటి అనంతక గుర్ర ఆమెకు జోహార్లు అర్పణ చేస్తున్నాం. అదేవిధంగా ఆమెతో పాటు గుడిసె మాణిక్యరావు ఇక్కడ మొట్టమొదటి అధ్యక్షుడు, నిరంతరం ఆయన కూడా చాలా పోరాటాలు చేసిండు. ఆయన కూడా నిరంతరం జైల్లో పడ్డాడు, లాఠీ దెబ్బలు తిన్నాడు, ధర్నాలు చేసిండు, కుటుంబాన్ని వదులుకొని జాతికి అంకితమై ఎస్సీ వర్గీకరణ పోరాటంలో అసులు బాసినటువంటి గుడిసె మాణిక్యరావు గారికి కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇకపోతే ఇక్కడ చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు, వివిధ పార్టీల్లో ఉన్న మనకు సహకరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాలుగా మాదిగల చిరకాల కోరిక అయినటువంటి ABCD వర్గీకరణ సాధించుకోవాలని చెప్పి గత 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న మంద కృష్ణ మాదిగ గారు ఈ రోజు మనం సాధించుకోగలిగినాం. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మెడలు వంచి, ఎన్నో ప్రభుత్వాల మెడలు వంచి ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకోగలిగినాం. ఎవరు ఊరికైనా ఇయ్యలే, మన పోరాటం లేనిది ఎవరు ఊరికైనా ఇయ్యలే. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే మన 30 ఏండ్ల శ్రమ, కష్టం, లాఠీ దెబ్బలు, ధర్నాలు, రస్తారోకోలు, ఎండలో దెబ్బలు తిని, లాఠీ దెబ్బలు తిని, జైల్లో పోయి కుటుంబాలను వదులుకొని జాతికి అంకితమయ్యి జాతి భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఆర్థిక రంగాల్లో, సామాజిక రంగాల్లో, అన్ని రంగాల్లో ముందుకోవాలని చెప్పి గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ చేసినటువంటి పోరాటంలో ఆ పోరాటం వలనే ఈ రోజు సాధించుకున్న మన విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కొంతమంది కృష్ణమాదిగ గారిని విమర్శించిన ప్రతి ఒక్క కుక్కకి ఈ వర్గీకరణే సమాధానం అంశమని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. కృష్ణమాదిగ గారిని విమర్శించిన ప్రతి ఒక్క కుక్కకి ఈ వర్గీకరణ వాళ్ళకి సమాధానమైన విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఎన్నో రాజకీయాలు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామన్నారు, ఎమ్మెల్సీలు ఇస్తామన్నారు, ఎన్నో పార్టీలు ఆఫర్ ఇచ్చినాయి. కృష్ణమాదిగ గారు తీసుకోవాలనుకుంటే ఎప్పుడు ఆయన కుటుంబం బాగుపడేది, ఆయన బాగుపడేది. కానీ ఏనాడు కూడా కృష్ణమాదిగ పార్టీలకు కానీ లొంగకుండా, వాళ్ళు ఇచ్చే తైలాలకు లొంగకుండా, వాళ్ళు ఇచ్చే పదవులకు లొంగకుండా, నేను ఏదైనా అవకాశం తీసుకుంటే నేను బాగుపడతా, నా కుటుంబం బాగుపడుతుంది, కానీ నా జాతి బాగుపడదని చెప్పి కృష్ణమాదిగ గారు 30 ఏళ్ళుగా ఈ జాతిని భుజాన్ని వేసుకొని ఈరోజు సాధించి మన జీవితాల్లో వెలుగులు నింపిన మరో అంబేద్కరే మంద కృష్ణ మాదిగ గారు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అటువంటి మరో అంబేద్కర్ మంద కృష్ణ మాదిగ గారు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. రిజర్వేషన్లు ఉన్నన్ని రోజులు, రిజర్వేషన్లు ఈ దేశంలో ఉన్నన్ని రోజులు వర్గీకరణ నిలబడి ఉంటుంది. ఆ వర్గీకరణ ఉంది. మన వర్గీకరణ సాధించుకున్నంత మాత్రాన సరిపోలేదు, ఇంకా సాధించాల్సిన చాలా ఉన్నాయి. న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్ ఉంది, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వ రంగ సంస్థలు రిజర్వేషన్లు మనకు రావాలంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటేనే మనకు రిజర్వేషన్లు వర్తింపడానికి అవకాశం ఉంటుంది. కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేటీకరణగా చేస్తున్నారు కాబట్టి ఆ ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ కావాలి. ఆ పోరాటం కూడా మొదలు కాబోతుంది అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. వర్గీకరణ సాధించుకున్నంత మాత్రాన, సాధించుకున్న మాత్రాన అయిపోలేదు. ఖచ్చితంగా మన పిల్లల్ని, మన కుటుంబాలని, మన ప్రతి ఒక్క పిల్లల్ని, మన పక్క వాళ్ళని ఖచ్చితంగా 59 కులాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డను చదివించాల్సిన బాధ్యత మనదే. చదువుల వైపు మలిపించాల్సిన బాధ్యత మనదే. మన పారిశ్రామిక రంగాల్లో కూడా, చిన్న పారిశ్రామిక రంగాల్లో కావచ్చు, రాజకీయ రంగాలు కావచ్చు, ఖచ్చితంగా అన్నిట్లో మనం అవకాశాలు పొందే విధంగా మనం ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఈ యొక్క రిజర్వేషన్ అన్నంత మాత్రాన, వర్గీకరణ అయినంత మాత్రాన ఏం జరుగుతా అనుకుంటున్నారేమో. మనను ఈ 75 ఏళ్ళుగా ఉన్న దరిద్రం ఈ 5 ఏళ్ళ పోతుంది. ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళగలిగితే, ఖచ్చితంగా చదువుల్లో ముందుకు వెళ్ళగలిగితే, రాజకీయాల్లో ముందుకు వెళ్ళగలిగితే, పారిశ్రామిక రంగాల్లో ముందుకు వెళ్ళగలిగితే మనం ఖచ్చితంగా అందరి జీవితాల్లో వెలుగునింపడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు మనం సద్వినియోగం చేసుకొని మన పిల్లలు చదివించాలి, మనం ముందుకెళ్ళాలి. కృష్ణమాదిగ గారి బాటలు నడిచి ఇంకెన్ని విజయాలు సాధించాల్సిన బాధ్యత మన అందరినీ ఉంది. కాబట్టి కృష్ణమాదిగ గారి ఫోటో ప్రతి ఇంట్లో ఉండాల్సిన బాధ్యత మన ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో మనం ఎట్లయితే పెట్టుకుంటామో, ఆయన రిజర్వేషన్లు ఇచ్చి మన జీతాలు ఇచ్చి ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా మాట్లాడుకొని ఇంత ర్యాలీలు చేసుకొని సక్సెస్ చేసుకుంటామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమే. కాబట్టి ఆ రిజర్వేషన్లను కూడా సాధించుకొని ఈ రోజు వర్గీకరణ చేసుకొని అట్టడుగు వర్గాల వరకు కూడా అన్ని రంగాల ముందుకు వెళ్ళడానికి పోతున్నామంటే మంద కృష్ణ మాదిగ గారు.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.